హాయ్ ఫ్రెండ్స్, రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు ఆచార్య రజనీష్ అంటే ఓషో యొక్క జీవిత చరిత్రను చెప్పుకోవటం ప్రారంభించుకుందాం. ఈరోజు మొదటి రోజుగా భావించుకుందాం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మరి ఇక్కడ చెప్పబోయేదంతా కూడా ఓషో స్వయంగా చెప్తున్నట్టుగా మీరు భావించాలి. ఇక్కడ నేను నేను అనేది ఓషోగా భావించండి. ఓకే <laughs> ఓకే, thank you. జననం మరణం జీవితం యొక్క రెండు చివర్లు కావు. జీవితంలో చాలాసార్లు పుట్టుకలు, చాలాసార్లు మరణాలు కూడా జరుగుతాయి. జీవితం మొదలు తుది లేనిది. జీవితం శాశ్వతత్వం సమానమైనవి. పూర్వజన్మ జీవితంలో మీరు మరణించిన బిందువు నుంచి మీ జీవితం మొదలవుతుంది. మీరు మరణించినప్పుడు ఏదైతే అందరూ అది మీ మొత్తం జీవితం తలుస్తారో దానికి ఒక అంకం యొక్క ఓ వైపుకి తెరపడుతుంది. అది అనంతమైన అధ్యాయాలను ఒక పుస్తకంలో ఒక అధ్యాయం మాత్రమే. మరణంతో పాటు ఒక అధ్యాయం కూడా ముగుస్తుంది. కానీ పుస్తకం అంతా అయిపోయినట్లు కాదు కదా. ఇది కూడా ఎలా ఉంటుందంటే, పేజీ తిప్పండి చాలు, మరలా ఇంకొక అధ్యాయం మొదలవుతుంది. ప్రపంచంలో గొప్ప మతాలు 6 ఉంటాయి. వాటిని రెండు వర్గాలుగా విభజించవచ్చు. ఒకదానిలో జుడాయిజం, క్రిస్టియానిటీ, ఇస్లాం మతాలుంటాయి. వారు ఒకే జీవితాన్ని నమ్ముతారు. వాళ్ళ ప్రకారం మీరు పుట్టుకకి మరణానికి మాత్రమే మధ్యలో మాత్రమే ఉంటారు. పుట్టుకకి మరణానికి మించి ఇంకేమీ లేదు, ఈ జీవితమే అంతా. వారు స్వర్గం, నరకం ఇవన్నీ నమ్మినా అవన్నీ ఒకే ఒక జీవితంలో ఇక్కడే ఉంటాయి అని నమ్ముతారు. ఇక ఇంకొక వర్గంలో హిందూ, జైన, బౌద్ధ మతాలు ఉన్నాయి. వీరు పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు. జ్ఞానోదయం అయ్యేదాకా ఎవరైనా మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు. జ్ఞానోదయం అయ్యాక ఆ మరణచక్రం తిరగటం ఆగిపోతుంది. నేను ధ్యానం చేశాను. ఎక్కడైతే నేను నా పూర్వజన్మలు చూడగలనో అలాంటి స్థితికి ధ్యానంలోకి నేను వచ్చాను. ఆ రుజువు చాలు. అది నా అనుభవం. ఇదంతా నాకై నేను తెలుసుకున్నది. దానికి భారతదేశం వారసత్వంతో, నమ్మకాలతో లేక ఇంకేదైనా సరే దానితో ఎలాంటి సంబంధం లేదు. నేను నా సొంత అనుభవంతోనే ఇక్కడ విషయాలు చెప్తున్నా.
కొన్ని రోజుల క్రితం లామా కర్మప నా గురించి ఏదో కొంత చెప్పాడు. పూర్వజన్మలో ఏదో ఒక జన్మలోని నా శరీరం ఒకటి టిబెట్లో ఓ గుహలో భద్రపరచబడిందని చెప్పాడు. టిబెట్లోని గుహలో భద్రపరచబడిన 99 శరీరాలలో ఒక శరీరం నాదని కర్మప చెప్పాడు. అది 97వ శరీరం. కానీ ఒకవేళ అటువైపు నుంచి లెక్క పెడితే అది మూడోది కూడా కావచ్చు. ఇంతకుముందు నా జన్మ 700 సంవత్సరాల క్రితం జరిగింది. నేను దాదాపుగా పూర్వజన్మ జ్ఞానంతోనే జన్మించానని చెప్పవచ్చు. ఇక్కడ కొన్ని విషయాలు తెలిసి ఉండి వదిలేయవచ్చు కూడా. అలాగే తెలిసి కావాలని వదిలివేయటం జరిగింది. కాబట్టి నేను దాదాపుగా అని అంటున్నా. ఈ విషయంలో జైనుల ఆలోచన మిక్కిలి వైజ్ఞానికంగానే ఉంటుంది. వారు జ్ఞానాన్ని 14 మెట్ల క్రింద విభజించారు. 13 మెట్లు ఈ ప్రపంచంలో ఉంటాయి. 14వది ఆవల తీరాన ఉంటుంది. ఒక రకమైన పెరుగుదల స్థితి తర్వాత, ఉదాహరణకు 12 మెట్లు చేరటం అయ్యాక మిగిలిన చేరటానికి పట్టే కాలం పొడిగించవచ్చు. అవి ఒక జన్మలో అయినా లేక 2-3 జన్మల్లో అయినా పొందవచ్చు. ఈ వాయిదా వేయటం వలన గొప్ప ప్రయోజనం కూడా కలుగుతుంది. 12 మెట్లు చేరాక ప్రయాణం దాదాపు అంతం అయ్యే స్థితికి వస్తుంది. నేను దాదాపుగా అని అంటున్నా. అంటే అర్థం ఏమిటంటే గోడలన్నీ కూలిపోయాయి. దేనిలో నుంచి అయితే ప్రతిదీ చూడగలమో అలాంటి పలుసటి తెర మాత్రం మిగులుతుంది. ఎలాగైనా తెర అయితే ఉంటుంది. ఆ తెరని పైకెత్తాక ఆవలికి వెళ్ళటం కష్టమేమీ కాదు. తెరని దాటి వెళ్ళాక మీరు ఏదైతే సాధారణంగా చూడగలరో దానిని తెరకి ఆవలి పక్క నుంచి కూడా చూడగలుగుతారు. అక్కడ ఇంకెలాంటి తేడా ఉండదు. అందుకే నేను దాదాపుగా అని అంటున్నా. ఇంకొక అడుగు ఎక్కువ తీసుకున్నాక ఎవరైనా తీరాన్ని దాటికి వెళ్ళగలరు. కానీ అప్పుడు ఇంకా ఒకే ఒక్క జన్మకి అవకాశం ఉంటుంది. తెరకి యువతల వైపు నిలబడినట్లయితే ఎవరైనా వారికి కావలసినన్ని జన్మలు కూడా తీసుకోగలరు. ఆవలి తీరాన్ని దాటిని వెళ్ళిన తర్వాత తెరకి యువతల వైపుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చే దారి లేదు. నా పూర్వజన్మలో 700 సంవత్సరాల క్రితం అప్పుడు మరణానికి ముందు ఒక 21 రోజుల ఆధ్యాత్మిక సాధన చేయాల్సి ఉంది. 21 రోజుల పూర్ణ ఉపవాసం తర్వాత నా శరీరాన్ని వదలాలి. దీనికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. కానీ నేను ఆ 21 రోజుల దీక్ష పూర్తి చేయలేకపోయాను. 3 రోజులు మిగిలిపోయాయి.
నేను ఈ జీవితంలో 3 రోజులు పూర్తి చేయాలి. ఇప్పటి ఈ జీవితం అక్కడి నుంచే కొనసాగుతుంది. మధ్యలో ఉన్న విరామకాలం ఈ విషయంలో ఎలాంటి అర్థమూ లేనిది. ఆ జీవితంలో 3 రోజులు మాత్రమే మిగిలి ఉన్నప్పుడు నేను చంపబడ్డా. 21 రోజుల ఉపవాస దీక్ష పూర్తి చేయలేకపోయాను. ఎందుకంటే కేవలం ఇంకా 3 రోజులే ఉంది అనగా నేను చంపబడ్డా. ఆ 3 రోజులు విడిచిపెట్టబడ్డాయి. నన్ను ఎవరైతే చంపారో అతనికి నాతోటి ఎలాంటి శత్రుత్వం లేదు. అయినా అతన్ని నా శత్రువుగానే పరిగణించారు. అలా హత్య ఎంతో విలువైనదిగా అనిపించింది. ఇప్పుడు నేను ఇంకొక జన్మను కూడా తీసుకోవచ్చు. ఇంకా ఒక పుట్టుక తీసుకునే అవకాశం కూడా ఉంది. కానీ నేను దాన్ని ఉపయోగకరంగా అనుకుంటానా లేదా అన్నదానిపై అది ఆధారపడి ఉంటుంది. ఈ జీవితం మొత్తంలో నాకు ఇంకొక జన్మ వలన ఏమైనా ఉపయోగం ఉందా లేదా అన్నదానిని చూడటానికి గట్టిగా ప్రయత్నిస్తూ ఉండాలి. అప్పుడు జన్మ తీసుకోవటం విలువ కలిగిందిగా ఉంటుంది. అలా కాకపోతే అక్కడితోనే విషయం ముగుస్తుంది. ఇంకా తర్వాత ఎంత ఎక్కువగా ప్రయత్నం చేసినా ఉపయోగం ఉండదు. కనుక ఆ హత్య అన్నది విలువైందిగా, ఉపయోగకరంగా అయింది. నా గత జన్మ ఆఖరి క్షణాలలో మిగిలిన పని 3 రోజుల్లోనే పూర్తి అయి ఉండేది. ఎందుకంటే సమయం చాలా కుదించబడింది. అప్పుడు నా వయసు 106 సంవత్సరాలు. కాలం చాలా వేగంగా కదిలిపోతుంది. ఆ 3 రోజుల కథ ఈ జన్మలో నా బాల్యదశలో విడవకుండా కొనసాగింది. నా గత జన్మలో ఆది అంతం, అది నా గత జన్మలో అది అంతంలో ఉంది. కానీ ఆ మిగిలిన పని పూర్తి చేయటానికి ఇక్కడ ఈ జీవితంలో 21 సంవత్సరాలు పట్టింది. గత జన్మలో నా స్నేహితులకు నాకు సత్యం తెలిసినప్పుడు నేను వారికి తెలియచేస్తానని వాగ్దానం కూడా ఇచ్చాను. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని ఓషో తల్లి గర్భంలో ఉన్నప్పుడు జరిగినటువంటి అసాధారణ సంఘటనల గురించి కొంత వివరంగా తెలుసుకుందాం. ఓకే, రేపటి రోజు కోసం ఎదురు చూద్దాం. ఇట్లు మీ Ramireddy Manasa Sarovaram. Thank you, thank you.